పాస్టర్లు వెళ్ళింది, దెయ్యం వెళ్ళింది కదా.
వెళ్ళిపోయి నీ మాట ఎత్తానే భయపడతాను దానికి. అయ్యో
నా మాట ఇప్పుడు తెలిపిందంటే అది తెలిపిందా
ప్రార్థన చేస్తుంటే ఆయనకి ఫోన్ చేస్తున్నావే, ఆయన శక్తి ఉంది, నేను ఉన్నాను ఇంట్లో ఉన్న పోడస్తా పోడస్తా అని చెప్పి.
అంటుందా? ఏమంటుందా? నువ్వు అతనికి ఫోన్ చేసి ప్రార్థన చేసుకుంటున్నావు, అతని శక్తి ఉంది, అతను ప్రార్థన ఉండలేను, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోయిందంట. సరే ఇప్పుడు ఏంది సంగతి?
కాదు, ఇప్పుడు అమ్మ బాగుండి చనిపోయింది, మా వదిన అమ్మ బాగానే ఉండి చనిపోయింది కదా, ఆ విషయం మా వదిన విషయం డౌట్గా ఉంది, ఏదైనా చేతపడి చెప్తుంది
అమ్మా మీ వదినా?
నా మీద కాదు, మా మా అమ్మకి మా మా అన్న భార్య ఉంది, పెద్ద భార్య, మా అన్న మా అన్న డాక్టరు.
అవును అవును
వాళ్ళ సొంత ఊర్లో మన ఊరు పోతే అడ్డాపిల్లో ఎనలోపల్లిలో
అవునవును.
అక్కడ ఆస్తి సేద్యం అదంతుంది, ఇండ్ల కాడ గలాట్లు వచ్చి ఏదైనా చేయించిందేమో,
ఎట్లా
చేతపడి ఏదైనా చేయించిందేమో బాగున్నామో. రేపు నెలలో వాళ్ళు కాపురం వస్తున్నారు అడిగితే అక్టోబర్ నెలలో
చూద్దాం, అక్కడ ఒకటి చూద్దాం, ఏం కాదు కానీ
ప్రార్థన చేస్తే నీకు తెలుస్తుందబ్బా ఏమి చేతపడాలో.
తెలుస్తుంది. చెప్పాను కదా, తెలుస్తుంది చెప్పాను కదా, తెలుస్తుంది. నేను ముందే చెప్పిన, మీ అమ్మ గురించి నేను ముందే చెప్పిన, నువ్వు వినలేదు.
ఏది
ఇప్పుడు మరణదూతుందని నేను ముందే నీకు చెప్పిన, నేను అప్పుడు చెప్పలా.
అది పోయిందా లేకుంటే చేతబడి స్వభావం అని నేను అడుగుతాను.
ఏది చేతబడైనా మరణదూతలు ఏదైనా దురాత్మలే, ఏం పోయాయి ఏమి ఉండవు. యేసు ప్రభు ప్రార్థన చేస్తాను పోతాయి. దాని సంగతి నేను చూస్తా కదా, నీకెందుకు?